Hello, welcome to two four tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో జైన మతాన్ని సమర్థించిన రాజులు వారిని కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ వీడియో. ఈ కోడ్తో చాలా సింపుల్గా జైన మతాన్ని సమర్థించిన రాజులను గుర్తుపెట్టుకోవచ్చును. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ తోటే నేను బూస్ట్గా భావించి తర్వాత తదుపరి వీడియోను అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి కోడ్లోని ప్రతి అక్షరం కూడా రాజు పేరులోని మొదటి అక్షరంతో స్టార్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. కోడ్లోని ప్రతి అక్షరం కూడా రాజు పేరులోని మొదటి అక్షరానికి అనుగుణంగా ఉంటుంది. ఇక జైన మతాన్ని పోషించిన రాజులు కలి ఖారవేల అంటే కళింగ కా ఖారవేలుడు, కళింగరాజు. ఇంద్ర అంటే ఇతను శహమున రాజవంశం రాజు. నందివర్మన్ ఇతను పల్లవ రాజవంశం రాజు. గంగరాజు చాళుక్య రాజవంశం రాజు. సిద్ధరాజు చాళుక్య రాజవంశం రాజు, ఇతను కూడా. చంద్రగుప్త మౌర్య ఇతను మౌర్య మౌర్య రాజవంశం రాజు. సంప్రతి ఇతను మౌర్య రాజవంశం రాజు, ఇతను కూడా. తర్వాత హేమచంద్ర ఇతను చాళుక్య రాజవంశం రాజు. మరొకసారి చూద్దాం. జైన మతాన్ని సమర్థించిన రాజులు వచ్చేసి ఖారవేల, ఇంద్ర, నందివర్మన్, గంగరాజు, సిద్ధరాజు, చంద్రగుప్త మౌర్య, సంప్రతి, హేమచంద్ర. వీరిని గుర్తుపెట్టుకోవడానికి కూడా వచ్చేసి కోడ్ వచ్చేసి జనాలు చంద్రునిపై ప్రీతితో కింగ్స్ మామ కింగ్స్ మామ అన్నారు. జనాలు చంద్రునిపై ప్రీతితో కింగ్స్ మామ అన్నారు. ఇక్కడ జనాలు అంటే జైన మతం సమర్థించిన రాజులు, చంద్రునిపై అంటే చంద్రగుప్త మౌర్య, ప్రీతి అంటే సంప్రతి, కే అంటే ఖారవేల, ఐ అంటే ఇంద్ర, ఎన్ అంటే నందివర్మన్, జి అంటే గంగరాజు, ఎస్ అంటే సిద్ధరాజు, మామ అంటే హేమచంద్ర. ఇది గుర్తుంచుకోవాలి. మామ అంటే హేమచంద్ర. ఇది చాలా ఇంపార్టెంట్, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి చూద్దాం. కోడ్ వచ్చేసి జనాలు చంద్రునిపై ప్రీతితో కింగ్స్ మామ అన్నారు. ఇక్కడ జనాలు అంటే జైన మతం సమర్థించిన రాజులు, చంద్రునిపై అంటే చంద్రగుప్త మౌర్య, ఇతను మౌర్య రాజవంశం రాజు. ప్రీతితో ప్రీతితో అంటే సంప్రతి, ఇతను చాళుక్య రాజవంశం రాజు. కే అంటే ఖారవేలుడు, ఖారవేల, ఇతను కళింగరాజు. ఐ అంటే ఇంద్ర, ఇతను షహమన రాజవంశం రాజు. ఎన్ అంటే నందివర్మన్, ఇతను పల్లవ రాజవంశం రాజు. జి అంటే గంగరాజు, ఇతను చాళుక్య రాజవంశం రాజు. ఎస్ అంటే సిద్ధరాజు సిద్ధరాజు ఇతను చాళుక్య రాజవంశం రాజు.
మామ అంటే హేమచంద్ర, ఇతను చాళుక్య రాజవంశం రాజు. ఇది గుర్తుపెట్టుకోవాలి, మామ అంటే హేమచంద్ర అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని Indian geography, Indian history, Indian polity, speed maths, general science, tricks and codes కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.